హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యుడు అస్తమించే వరకు బయటే తిరిగి హోటల్కి వచ్చిన సుహాస్ నిషిత అలసిపోవడంతో తమ రూమ్కి వెళ్లారు. ముందు వాష్రూమ్కి వెళ్ళిన నిషిత కొద్దిసేపటికి white and gold colour georgette శారీలో బయటకు వచ్చిన తనని వియర్డ్గా చూశాడు సుహాస్. ఏంటి ఇప్పుడు శారీ కట్టావు? ఏం లేదు బావా, మన కోసం క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేశాను, దానికోసం శారీ కట్టాను అంటూనే అతని కోసం white colour T shirt, blue jeans తీసిపెట్టి fresh అయ్యిరా అని చెప్తూనే జడల్లుకోవడం స్టార్ట్ చేసింది. సుహాస్ ఆలోచిస్తూనే వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి డ్రెస్ వేసుకుని హెయిర్ని బ్లష్ చేసి, నాతో పాటే ఉన్నావు కదా, మరి ఎప్పుడు అర్జెంట్ అరేంజ్మెంట్ చేశావు అని అడిగాడు ఏ ఫీలింగ్ లేకుండా. నేనేం నా చేతులతో అరేంజ్ చేయలేదు బాబా, రిసెప్షన్ వాళ్ళకి చెప్తే వాళ్ళే అరేంజ్ చేశారు అని అప్పటికే పైటని వన్ స్టెప్ వేసి మెడలో లాంగ్ నల్లపూసలు వేసుకుని చేతులకి మ్యాచింగ్ గాజులు వేసుకుని తలలో పూలు పెట్టుకుంది. నిజంగానే ఏంజెల్లా ఉన్నావురా అని తన బుగ్గపై ముద్దు పెట్టి వెల్ ఏ వెళ్దామా అని అడిగాడు. కార్డులెస్ నుండి రిసెప్షన్కి ఫోన్ చే ఫోన్ అన్నీ సెట్ అయ్యాయో లేదో తెలుసుకొని అతని చేతిలో చేయి కలిపి రూమ్ నుండి బయటకు వెళ్ళిన తను డిన్నర్ పైన అని చెప్పి టాప్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసింది. రూప్ టాప్లో డిన్నర్నా? అవును, నేను అరేంజ్ చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వే ఈరోజు చేశావు. అదేంటి? ఈరోజు ఎక్కువ ప్లేసెస్కి వెళ్ళడానికి కారణం అదే. రేపు తక్కువ ప్లేసెస్ చూసి ఎక్కువ అలసిపోము కాబట్టి అరేంజ్ చేద్దామని అనుకున్నాను. నేను చేశాను కదా, పర్లేదులే అని టాప్ ఫ్లోర్ రావడంతో లిఫ్ట్లో నుండి బయటకు వచ్చి తమ కోసం అందంగా క్యాండిల్ లైట్ సెటప్ మార్చిన రిసెప్షన్ వాళ్ళని మెచ్చుకొని సుహాస్తో పాటు టేబుల్ దగ్గరికి నడిచింది. సుహాస్ కూర్చున్నాక తన ప్లేట్లో రోటీ అండ్ చికెన్ కర్రీ వేసి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోబోతుండగా తన చేయి పట్టుకొని లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. నువ్వు తింటూ నాకు తినిపించవే అని అడిగాడు తన నడుం చుట్టూ చేతులు వేసి స్వీట్గా. సుహాస్ అంత ప్రేమగా అడిగేసరికి కాదనలేకపోయింది నిషిత. పైగా చాలా రోజులకి తనే తినిపించడం మొదలుపెట్టింది. ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి సుహాస్ తనని ఎంతలా కేర్ చేశాడో అబార్షన్ అయ్యాక అంతకంటే ఎక్కువే కేర్ చేశాడు ఓ తన్ని. డిన్నర్ కంప్లీట్ చేశాక కొద్దిసేపు మాట్లాడుతూ అక్కడే ఉండి మంచు పట్టడంతో ఎక్కువ అవ్వడం, పైగా చలి కూడా ఎక్కువ అవడంతో కిందికి వెళ్ళారిద్దరు. డోర్ తెరిచిన సుహాస్కి మల్లెపూల వాసన వస్తుంటే అప్పటికే డౌట్ రావడంతో లైట్ వేసి చూశాడు అతను. బెడ్ పైన మల్లెపువ్వులు, మధ్యలో లవ్ సింబల్స్, అందులో S S heart symbol and ఎస్ లవ్ ఎన్ అని కనిపించడంతో ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశాడు నిషితని. అప్పటికే రూమ్లో పాల గ్లాస్ కూడా రెడీ చేసి పెట్టడంతో దాన్ని చేతిలోకి తీసుకుని అతని వైపు చూస్తుంది. ఏంటి ఇదంతా? మళ్ళీ మన జీవితంలోకి సంతోషం రావాలని ఇలా ఏర్పాటు చేయించాను బా సుహా. నాకు తెలుసురా, నాకు ఇష్టం లేకుండా నువ్వు నన్ను దగ్గరికి తీసుకోవని. పైగా నా బాధని నాకంటే నువ్వే ఎక్కువ మోసావు. ఇంత ప్రేమగా చూసుకునే భర్తకి నేను ఏమి ఇవ్వగలను? అందుకే డాక్టర్కి ఫోన్ చేసి ఆవిడతో మాట్లాడాను. ఆవిడ కూడా నా మైండ్ని మార్చి లైఫ్ని స్టార్ట్ చేయమని చెప్పింది. పైగా అబార్షన్ అయ్యాక దగ్గరైతే త్వరగా ప్రెగ్నెన్సీ వస్తుందని కూడా చెప్పింది. అందుకే ఇక్కడికి వచ్చాక రిసెప్షన్ వాళ్ళతో మాట్లాడి ఇలా అరేంజ్ చేయించాను. మన బేబీ మళ్ళీ మన దగ్గరికి రావాలి బావా అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే కష్టంగా వాటిని ఆపుకుంటూ. ఇక్కడికి వచ్చాక నిషిత మైండ్ సెట్ని మెల్లగా మార్చి తమ లైఫ్ని మళ్ళీ హ్యాపీగా స్టార్ట్ చేయాలి అనుకున్నాడు సుహాస్. కానీ నిషిత ఇంత సడన్గా ప్లాన్ చేసేసరికి షాక్ అయ్యాడు. ఇంతలో నిషిత కన్నీళ్లు చూసేసరికి పాల గ్లాస్ టేబుల్ పైన పెట్టేసి తన్ని దగ్గరికి తీసుకున్నాడు. ఎందుకే ఏడుస్తున్నావు అన్నాడు కన్నీళ్లు తుడుస్తూ. మన బేబీ బాబా అంది చిన్నగా వెక్కుతూ. ఏడవకే, మన బేబీ మళ్ళీ మన దగ్గరికి వస్తుంది. అప్పుడు ఇంతకంటే ఎక్కువ సంతోషంగా ఉందాం అంతే. కానీ నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేనే. లేదు బావా, నేనేం ఏడవట్లేదు. అయినా ఇది మన హ్యాపీ మూమెంట్ కదా. వేరే టాపిక్స్ వద్దు. మన లైఫ్ని మనం హ్యాపీగా మార్చుకుందాం. ఏ బాధ కూడా వద్దు అంది అతని గుండెల్లో తలపెట్టి. సరే వద్దు, కానీ నీకు మనస్ఫూర్తిగా ఇదంతా ఇష్టమేనా అన్నాడు తన వెన్ను నిమురుతూ. నా బావలో నేను కలవడానికి నేను ఎప్పుడూ రెడీనే అనగానే తలపై ముద్దు పెట్టాడు అతను. ఎంత వద్దనుకున్నా బేబీ బేబీనే మనసులో మెదులుతుంటే నిశితను ఎత్తుకొని బాల్కనీలోకి వెళ్ళిన సుహాస్ అక్కడే చైర్లో కూర్చుంటూ తన్ని అలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన నడుము చుట్టూ చేతులు వేసి మాట్లాడుతూ అతను డైవర్ట్ అవుతూ కొద్దిసేపటికి తనని డైవర్ట్ చేశాడు. చలిగా ఉంది బావా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అంది అతని ఒళ్ళోకి ఇంకా ముడుచుకుంటూ. లోపలికి వెళ్తే మాట్లాడుకోవడాలుండవు ఏంజల్ అన్నాడు అస్కీగా. నేను కూడా ఈ మాట్లాడుకోవడాలు అనలేదు అంది అతని మెడ చుట్టూ చేతులు వేసి అల్లరిగా. నా ఏంజల్ అల్లరిగా మారిపోతుందంటే సంథింగ్ సంథింగ్ స్టార్ట్ చేయాలన్నమాట అని తన నుదుటిని తన నుదుటికి అతని నుదుటితో చిన్నగా ఢీకొట్టి తనని ఎత్తుకొని రూమ్కి తీసుకెళ్ళి బాల్కనీ డోర్ క్లోజ్ చేశాడు సుహాస్. ముక్కును తాకిన ఆ అరోమాకి కళ్ళు తెరిచిన కుషిత సైడ్ టేబుల్ పైనున్న కాఫీ కప్ని చూసి మెల్లగా లేచి కప్ తీసుకోబోతుండగా సామ్రాట్ వచ్చి తన చేతిలో పట్టుమని కొట్టి, కాఫీ నీకోసం కాదు, అక్కడ పాలున్నాయి తాగు అని కాఫీ కప్ పక్కన పాల గ్లాస్ చూపించి అతను కాఫీ కప్ తీసుకున్నాడు. బావా వన్ సిప్ ప్లీజ్, కాఫీ లేక నాలుక లాగేస్తుంది అంది దీనంగా మొహం పెట్టి.